హాయ్ అండి, welcome back to our channel all in one Kommu Priya vlogs అండి. మా చిట్టి తల్లి అయితే లేచిపోయింది అప్పటికే, అంటే టైం అయితే ఎయిట్ అవుతుంది. కొంచెం లేట్ లేచింది. అంటే బయట కనిపిస్తున్నాం అన్నట్టు మీకు అనిపిస్తుందేమో. అవునండి, బాగా వేడిగా అవుతుంది కదా, త్రీ ఫోర్ డేస్ నుంచి చాలా గరం అయిపోతుంది. అందుకని మేము మేము నైట్ వచ్చేసి బయట పడుకున్నాము. చల్ల చల్ల గాలి వస్తుందని, పిల్లలకి బాగా వేడి అవుతుందని బయట అయితే పడుకున్నామండి.
లడ్డు ఎక్కడా?
బాల్కనీలో అయితే బాగా చల్లగా పిల్లలైతే మంచిగా నిద్రపోయారు.
వచ్చావా? వచ్చావా వచ్చావా దొంగ.
ఇంకా మా బాబు వచ్చేసి నాకు హలో హాయ్ చెప్తున్నారు చూడండి.
Hi hi hello shake hand Chikki Chikki shake hand bye.
Daily రొటీనే కదా. ఇంకా లేచానండి. లేచి నేనైతే ఇంకా ఊడ్చేస్తున్నానండి. పిల్లలతో పాటు బయట పడుకునేసరికి అలసిపోయినట్లు అలానే పడుకున్నాను. పిల్లల కంటే కొంచెం ముందైతే లేచాను. లేచిన తర్వాత అయితే దాన్ని నేనైతే క్లీన్ అయితే చేసుకుంటున్నాను ఇల్లు అయితే.
ఏంటి నాన్న అది? ట్రైనా? నీకు వచ్చా చేయడము? భలే పెట్టుకున్నారా? తీసేస్తున్నావు నీ ట్రైన్ని. తినేస్తావా నీ ట్రైన్ని? లడ్డు తినేస్తావా? హాయ్ చెప్పు. సిగ్గైతుందా?
పిల్లలైతే బ్రష్ అయితే చేసుకున్నారు. బ్రష్ చేసుకున్న తర్వాత మా హ్యారీ మాత్రమే లేచాడు. హ్యాపీ అయితే అలానే పడుకొని ఉంది. పడుకొని ఉండేసరికి వీడైతే మొహం కడుక్కున్నాడు కాబట్టి నాకు ఏమైనా తినడానికి కావాలనేసి అడిగాడు. సో మిల్క్ మిల్క్ బిస్కెట్స్ అయితే అవైలబుల్గా ఉండే ఇంట్లో, అవే అవి తింటావా నాన్న అంటే సరే తింటానని చెప్పి తీసుకున్నాడు. వాడైతే ట్రైన్ అయితే కట్టుకుంటున్నాడు అండి. ఏంట్రా ఇదని అంటే ట్రైన్ అని చెప్పేస్తున్నాడు. ఇవాళ వచ్చేసి ఇంకా ఇల్లు కూడా దూడ్చేసాను, గుమ్మాలు కూడా తుడిచేసి కడిగేసుకున్నానండి. ఇవాళ ముగ్గు వచ్చేసి మూడు చుక్కలు మూడు వరుసలు అనేసి కొంచెం సింపుల్గానే ఉంటుంది. సో నేను దాన్నే ట్రై ట్రై చేశాను, ఈజీగా అయితే వచ్చేస్తుంది. చాలా చాలా సింపుల్ అండి. చూడ్డానికైతే తిప్పుడు ముగ్గులు ఇది మనం వేస్తామా అని అనేటట్టుగా అనిపిస్తుంది, కానీ వెరీ సింపుల్ అండి, ఈజీగా వేసుకోవచ్చు. ముందర గుమ్మానికి అయితే ముగ్గు వేసేసాను. తర్వాత అయితే తూర్పు భాగాన అండి ఇది, దీనికి కూడా ఆల్రెడీ నేను ముగ్గు వేసేసాను.
ముగ్గు వేసేసిన తర్వాత హ్యాపీ అయితే లేచి వచ్చేసింది. అమ్మా నీ ముగ్గు చాలా చాలా బాగుందమ్మా వావ్ అనేసి అంటుంది. తర్వాత ముగ్గులు అయితే పెట్టేసిన తర్వాత చిట్టి తల్లికైతే స్నానం, ఇంకా స్నానం కూడా కంప్లీట్ అయితే చేశాను. డైలీ ఈమెకైతే కంపల్సరీ అయితే చేయిస్తాను. ఏదేమైనా వెదర్ని బట్టి ఇంకా ఫాలో అయిపోతాను. చిన్న పిల్లలు కదా అండి, అందుకని కోల్డ్ ఆ ప్రాబ్లమ్స్ అయితే వస్తాయని ముందుగా అయితే హెడ్ బాతే డైలీ హెడ్ బాతే చేయిస్తాను. ఇచ్చింగ్ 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 ఇరిటేట్ అవుతూ ఉంటారు కదా, సో అందుకని నేనైతే ముందుగానే పిల్లలకి ఇలా చేస్తాను. మా చిట్టుతల్లి అయితే అంత గాబరైతే పెట్టదు, కానీ తనకైతే ఫ్రెష్ అప్ అయితే మెయిన్ అండి. ఫ్రెష్ అప్ చేసామంటే చాలా చాలా మంచిగా ఆడుకుంటుందండి. మా బిల్డింగ్లో అయితే తినకైతే గొప్ప పేరుందండి. అసలు మీ పాప ఏడవనే ఏడవది ఏంటమ్మా అని అయితే అడుగుతారు మా మమ్మల్ని అయితే. అంటే కడుపు నిండా పాలుండి తనకి ఫ్రెష్ అప్ చేసి పడుకోబెడితే ఇంకంటే ఎవరికైనా లోటు ఉండదుగా. సో అలా అనేసి నేను అడు నేను అనుకుంటాను. సో ఇంకా వీళ్ళు వచ్చేసరికి వాళ్ళ డాడీ తోటి చిట్టి తల్లి అంటే బాగా ఇష్టం. చిన్నపిల్లలు అంటే చాలా వరకు ఇష్టపడతారుగా. పెద్దగా అయిన తర్వాత టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ అయిన తర్వాత అంతగా ముచ్చటంటూ ఏముండదు. కాకపోతే చిన్న పిల్లలు మంచి బేబీస్ అయితే క్యా చాలా క్యూట్గా ఉంటారు కదా కదబ్బా. సో అందుకని చాలా వరకు ఇష్టపడతారు అని నేను అనుకుంటున్నాను. చాలా ఎక్కువగా ఆడుకుంటాడు వాళ్ళ డాడీ అయితే చిన్నదాని దగ్గర అయితే మా ఇంట్లో. ఇంకా హ్యాపీ హ్యారీ ఇంకా మామూలు అండి, వాళ్ళు పెద్దగా అయినారు కదా. ఇంకా one year one and half year అయిన తర్వాత నీ దగ్గర కూడా ఎక్కువ ఆడుకోండ్రా అన్నట్టు మాట్లాడతాడు. చాలా చాలా క్యూట్గా ఉంటుంది కాబట్టి ఎక్కువ అందరు లైక్ చేస్తారు. చూడంగానే నవ్వుతుందండి. క్యూట్ బేబీ మా చిట్టి తల్లి అయితే. అంటే ముగ్గురు కూడా అట్లనే ఉన్నారు నాకైతే. చాలా క్యూట్ క్యూట్గా చబ్బి చబ్బీగా ఉంటారు. కొంచెం నా కెమెరా ప్రాబ్లం వల్ల నా మా పిల్లలంతా కలర్గా అనిపించారు, కానీ నా మెయిన్గా నా కెమెరా ప్రాబ్లమే అండి. అయితే ఇక్కడ వచ్చేసి ఇవాళ లంచ్ వచ్చేసి నేనైతే బ్రింజాల్ అయితే చేస్తాను. బ్రింజాల్ వైట్ రైస్ చేస్తానండి. ఇంకా అదే మాకైతే లంచ్. ఇంకా పిల్లలైతే కర్రీయే తింటున్నారు. కర్రీ అలా కూడా తింటారా? అసలు తినరు, కారం కారం అంటారు. కొంచెం జస్ట్ ఇట్లా టంగుకి ఈడ టచ్ చేస్తారు అంతే, దాన్ని కారం కారం అనేసి అంటారు. నా కర్రీస్ మ్యాక్సిమం అయితే పిల్లల కోసం కొంచెం చప్పచప్పగానే చేస్తాను. పిల్లలు తినకపోతే అదో మాదిరి బాధ ఉంటుంది కదా, ఆ బాధ పడే కన్నా చప్పగా చేసేదే బెటర్ అనేసి వీడైతే ఫస్ట్ ఫస్ట్ ఉత్తమం అనేది తింటాడండి. అందుకని వీడికి తెలియకుండా ఏదో ఒక మాయ చేసేసి అయితే కర్రీస్ అయితే కంపల్సరీ అయితే యాడ్ చేసి పెడతాను. ఉత్త అన్నం తింటే ఏముంటుంది, బలం ఉండదు కదా పిల్లలకి, ఎదుగుదల కూడా సరిగ్గా ఉండదు అనేసి ఏదో ఒక మంత్రం వేసేసి మంత్రం మాయ చేసేసి అయితే వానికైతే కంపల్సరీ అయితే కర్రీస్ అయితే పెట్టేస్తానండి.
చాలా చిన్నగా ఉంటుందండి, కానీ హుషారైతే చాలా ఎక్కువగా ఉంటుందండి. ఏదైనా కావాలనేసి అయితే మారం అయితే చేస్తుంది. వాటిని తీసుకొని మరీ ఆడుకుంటుంది. ఇంకోటి నోట్స్ అయితే చింపేస్తుంది. ఏది దొరికినా అయితే దాన్ని పట్టుకొని నోట్లో అయితే పెట్టుకుంటుందండి. చాలా చాలా టాలెంట్ ఉంది మా చిట్టల్లి దగ్గర, చాలా హుషారుంది. ఇంకా ఫైనల్గా అయితే వన్ అవర్కి ముందు అయితే నేనైతే బట్టలు అయితే నానబెట్టేసుకున్నాను. నానబెట్టేసుకొని ఇలా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే ఉతికేసుకుంటున్నాను. మా ఆయన ఉన్నప్పుడు అయితే కొంచెం నిదానంగానే చేసుకుంటాను. మా ఆయన లేనప్పుడు అయితే కొంచెం నాకైతే ఇబ్బంది అవుతుందని ఫాస్ట్గా అయితే చేసేసుకుంటాను. ఇంకా హ్యాపీని అయితే మా ఆయన లేనప్పుడు హ్యాపీని ఉంచుతానండి చిట్టి తల్లి దగ్గర, లేకపోతే కింద పడుతుంది, ఏదైనా జరగచ్చు కదా చిన్నపిల్లలు ఉన్న కాడ అనేసి కంపల్సరీ అయితే చిట్టి తల్లి దగ్గర ఎవరైనా ఒకరు ఉంటేనే నేనైతే బయటకు వచ్చి పని చేసుకోగలుగుతానండి. సో ఈ బట్టలు అయితే ఫాస్ట్ ఫాస్ట్గా అయితే ఉతికేసుకుంటాను. అంతలోపే మా హ్యాపీ ఫ్రెండ్ అయితే వచ్చేసిందండి. ఇదిగో ఇంకా ఆమె వస్తే మా హ్యాపీకి అయితే మామూలు హుషారు ఉండదు, చాలా హుషారుగా ఉంటుంది. ఇషక్క ఇషక్క అని ఇద్దరు కలిసి బాగా ఆడుకుంటారు. ఏంటో మరి వేడైతే చాలా అవుతుంది. ఇంకా సైకిల్ అయితే హ్యాపీ తెచ్చింది. నేను సైకిల్ కోసం ఇంకా ఇద్దరు వచ్చిందంటే ఇద్దరు పోట్లాడతారు. నేను ఫస్ట్ తొక్కుతా అంటే నేను ఫస్ట్ తొక్కుతా అనేసి అంటారు. మ్యాక్సిమం అయితే హ్యాపీ అయితే వాళ్ళ తమ్ముడిని అయితే ఎక్కించుకుంటుంది. ఆ హ్యాపీ అయితే సైకిల్ అయితే నేనే తొక్కుతా అన్నట్టే చేస్తుందండి. కంపల్సరీ తనే తొక్కుతుంది, ఎవ్వరికి ఇయ్యదు. ఒకవేళ ఎవరొచ్చి నేను తొక్కుతా అని అన్నా మీరు వెనకాల కూర్చోండి అని అంటది. నాన్న అలా కాదు నాన్న, వాళ్ళకి ఇచ్చేసి నువ్వు వెనకాల హాయిగా కూర్చోవచ్చు వాళ్ళు తొక్కుతుంటే అంటే అస్సలు వినదండి. అసలు తా తనైతే అస్సలు నేను తొక్కాల్సింది అంతే అనేసి అయితే తను చెప్తుంది. ఇంకా సరే నీ ఇష్టం అనేసి ఇంకా మేము కూడా ఒప్పేసుకుంటాము. సమ్టైమ్స్ అయితే నేనైతే ఒప్పేసుకుంటాను, కానీ పిల్లలు పిల్లలు ఉంటారు కదా, వాళ్ళైతే ఏం ఒప్పుకుంటారు. ఇంకా గొడవలు ఇంకా నేనే తొక్కుతానా ఆంటీ అని ఇంకా వాళ్ళ ఫ్రెండ్ అయితే అంటుంది. ఎప్పుడు హ్యాపీనే తొక్కుతుందా అనేసి అయితే అంటుంది. ఇంకా వాళ్ళైతే అమెరికాకి వెళ్తున్నారని మా దగ్గరికి అయితే పైనకి వచ్చేసిందండి. హ్యాపీ వాళ్ళ ఫ్రెండ్ కలిస్తే బాగా చదువుతారు, బాగా ఆడుకుంటారు, బాగా గేమ్స్ కూడా ఆడతారండి. ఏమేమో క్రియేట్ చేసుకొని మరీ గేమ్స్ అయితే ఆడతారు ఇద్దరు. ఇంకా కథలు కూడా అలానే చెప్పుకుంటారు. పిల్లలతో పిల్లలతో ఉంటే మనకు కూడా సరదాగా అలా వింటే అలానే వినాలనిపిస్తుంది కదా వాళ్ళ చిలిపి చేష్టలు. మా పిల్లలు మా హ్యాపీకి అయితే ఫ్రెండ్స్ అయితే ఎక్కువ కావాలండి. ఎక్కువ ఉంటే ఎంత ఎక్కువ ఉంటే అంత మంచిగా ఆడుకుంటుంది. అసలు ఫుడ్ లేకున్నా పర్వాలేదు కానీ ఫ్రెండ్స్ అయితే ఉండాలనేసి అంటుంది. ఆడుకునిక పోతే మాత్రం మాత్రం అస్సలు దొరకదండి. మన టిఫిన్, లంచ్, డిన్నర్తో పాటు అడిగి మరీ మనమే పెట్టాలండి. అలాంటిది నా కూతురు, పెద్ద కూతురు అసలు ఏమీ అడగదు. ఎక్కువ మట్టుకు ఆకలి అయితే వాటర్ అయితే వాటర్ మాత్రం బాగా తాగుతుందండి. మా చిట్టి తల్లి అయితే అలా చేస్తుందండి. ఫ్రెండ్స్ ఉంటే చాలు ఎవ్రీథింగ్ మర్చిపోతుంది. కానీ ఎక్స్ వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరన్నా ఏమన్నా తిన్నారంటే అది కంపల్సరీ ఆ ఐటమే కావాలని అదొక మారం. వాళ్ళు ఏదన్నా ఆడుకునే టాయ్ కూడా కానీ అండి అవే కావాలని మారం చేస్తుంది. ఇంకా చిన్నపిల్లలకి ఏం చెప్పినా ఏం అర్థం చేసుకోరు కదా. ఆ పూటకి ఏదో ఒకటి మేనేజ్ చేసి, అంటే అప్పటికప్పుడు తెచ్చియలేం కదా, సో అప్పటికప్పుడు ఇంక ఏదో ఒకటి మేనేజ్ చేసి అయితే కొంచెం కూల్ చేసి అయితే అర్థం చేసేసుకుంటుంది. లేకపోతే వాళ్ళే అడ్జస్ట్ అయ్యి అయితే ఉంటారు ఫ్రెండ్స్, నువ్వు తీసుకోలే, నువ్వు కాసేపు ఆడుకో, నేను కాసేపు ఆడుకుంటా అని ఇంకా ఈ ఈ వీటితోటే ఇంకా సమయం అయితే గడిచిపోతుంది. పిల్లలు ఉంటే అసలు టైమే దొరకదండి హౌస్ వైఫ్స్కి అయితే. ఇంట్లో పని, పిల్లల కేరింగ్ అనేసరికి అసలు టైమే ఇలా అలా గడిచిపోతుంది అంతే. లైఫ్లో ఏదో అనుకుంటాం కానీ మనకి ఏదో జరిగిపోతుంది పిల్లలు అయిపోయిన తర్వాత. మనం అసలు ఎక్స్పెక్ట్ చేయని లైఫ్ మనకైతే అట్లా కనిపిస్తుంది కదా. ఎవరి లైఫ్లో అయినా ఏదైనా కావాలి అనుకుంటే అది మనకి దూరంగానే ఉంటుంది కానీ మన మనకంటూ చేరువగా మాత్రం ఉండదు. ప్రజెంట్ అయితే నా లైఫ్లో అయితే అలానే జరుగుతుంది. మరి మీ లైఫ్లో ఎలా ఉన్నాయో తెలియదు. ఒకవేళ కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి వాటి గురించి. గాయస్ ఒక్కసారి మా ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ బటన్ గట్టిగా నొక్కండి, ఒక లైక్ కొట్టండి. మా ఛానల్కి కొంచెం ఎనర్జీని ఇచ్చిన వాళ్ళు అవుతారండి. తప్పకుండా మా వీడియోస్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, కమెంట్స్ కూడా పెట్టండి. కమెంట్స్ నేను చూసుకుంటాను. మీకు ఏమన్నా ఎలాంటి వీడియోస్ చేయాలో అని కూడా పోస్ట్ చేయండి, నేను చూసుకొని మీకు కన్వీనియంట్ కన్వీనియంట్గానే నేను వీడియోస్ చేస్తానండి. పిల్లలతో అయితే అలా అయితే సరదాగా అయితే గడిచిపోతుంది. పిల్లలైతే మాట్లాడి మాట్లాడి అయితే వెళ్ళిపోయారు. నా బట్టలు కూడా ఎండింగ్లోకి వచ్చినాయి, నావి కూడా బట్టలు అయిపోయినాయండి. అయిపోయిన వెంబడే ఇంకా నెక్స్ట్ పని అయితే ఉంటుంది కదా మామూలుగా. ఈవినింగ్ టైంలో ఈవినింగ్ పని, మార్నింగ్ పని, లంచ్లో లంచ్ టైంలో ఒక్కటే కొంచెం ఫ్రీగా ఉండొచ్చండి. మొత్తానికైతే పడుకునే వరకు పిల్లలు ఉంటే బాగా అలసిపోతామండి. ప్రతి పేరెంట్స్ ప్రతి ఇంట్లో అలానే ఉంటుంది. పిల్లలున్న ఇంట్లో అస్సలు టైం కుదరదు. ఎక్స్ట్రా పనులు చేద్దామన్నా కూడా సమ్టైమ్స్ అయితే టైం కుదరదు. మనమే సర్దుకొని ఆ ఆ పనిని చేయాల్సి అయితే వస్తుంది. నా వరకైతే అలానే అనిపిస్తుందండి. మరి అంటే మీకు కుదురుతుందా అంటే మెయిన్గా నాకైతే ఎవరు చేసేవాళ్ళు అయితే ఉండరు, మొత్తం నేనే చేసుకోవాలి కాబట్టి నాకు ఇబ్బంది అవుతుంది. పిల్లల దగ్గర అంతగా ఒకేసారి అన్ని పనులు అయితే చేసుకోలేను. అంటే డైలీ పనులు అయితే చేసుకుంటాను కానీ ఎక్స్ట్రా పనులు అయితే చేసుకోలేనండి. సో ఇక్కడైతే ఇంకా నేనైతే గిన్నెలు అయితే పెట్టేసుకున్నాను. కొంచెం అయితే అన్నం అయితే మిగిలిపోయిందండి. మిగిలిపోయిన అన్నం అయితే పావురాలు అయితే గిన్నెలు బయటకు తీసుకొచ్చేసరికి అవి అరుస్తూ ఉంటాయండి. పాపం జాలనిపిస్తుంది అవి తింటున్నాయో లేదో అని. హైదరాబాద్ మొత్తం అయితే పావురాలే ఎక్కువగా ఉంటాయండి. అసలు కాకులు ఎక్కడ పోయినాయో, అసలు కాకులు ఎర్లీ మార్నింగ్ మనకు శబ్దం వినాల్సింది కాకుల శబ్దం వినాలి, కానీ మనం పావురాలు గూ గూ అని వాటి శబ్దమే వింటాం. మ్యాక్సిమం అయితే మనం పల్లెటూర్లలో మాత్రమే వింటాం. నేనైతే ఊరికి వెళ్తే మాత్రం అస్సలు ఆ ప్రకృతి, ఆ అల్లర్లు, ఆ కిచకిచలు అయితే చాలా ఆహ్లాదంగా ఉంటుందండి ఏదేమైనా.
ఊర్లో సౌండ్స్ అయితే చాలా బాగుంటాయి, కానీ నాకైతే ఊరంటే కొంచెం భయం అండి. మా ఇల్లు ఇంకొకటి లాస్ట్కి ఉంటుంది కాబట్టి చాలా భయం అనిపిస్తుంది. ఎక్కువగా అంటే పాములు వస్తాయి, అందుకని నాకైతే కొంచెం అయితే బాగా భయం అవుతుంది. అందుకని ఇక మా ఆయన అయితే ఎక్కువగా మట్టుకు అక్కడైతే ఉంచాడు. ఫైనల్గా అయితే పావురాలు అయితే వచ్చినాయి చూడండి. ఆల్రెడీ వేసి ఉంచాను, ఉంచిన తర్వాత అయితే వచ్చేసినాయి. ఇట్లా వేస్తుంటే ఒక్కటి వచ్చి వాలిందంటే ఆటోమేటిక్గా అన్నీ వచ్చి వాళ్తాయండి. అంటే గొర్రెల్లాగా ఒక గొర్రె ఉరికిందంటే అన్ని గొర్రెలు దాంతోపాటు వెళ్తాయని అంటారు కదా, ఈ పావురాలది కూడా ఒక్కటి వచ్చిందంటే అన్నీ వాలిపోతాయండి. టూ త్రీ మినిట్స్లో అయితే నేను వేసిన రైస్ అయితే కంప్లీట్గా తినేస్తాయండి. ఎప్పుడైతే వేయను, మిగిలినప్పుడే వేస్తాను. మా బాబు అండి, మా బాబు ఒక్కసారి గట్టిగా అరిచిందంటే అవి దెబ్బకు పారిపోతాయండి. అంతగా అరుస్తాడండి. అంటే అవి వచ్చి ఎందుకు తింటున్నాయి అనేసి అంటాడు. నాన్న వద్దు నాన్న అంటే కూడా వాడు అస్సలు వినిపించుకోడండి. అసలు ఆ పని చెయ్యొద్దంటే పిల్లలు అదే పని చేస్తారు. అదే మాదిరిగా అదో అక్కడుండి చూ చెప్తున్నాడు పో అని ఒక్క ఒక్క అరుపుకే అవి బద్దలైపోయినాయండి. అసలు తిననీయడండి మ్యాక్సిమం వాడు ఉంటే. నాన్న వద్దు నాన్న వదిలే నాన్న తినేసి వెళ్ళిపోతాయంటే వినడు. ఇంకా అయితే పిల్లలైతే మళ్ళీ వచ్చేసారండి. వచ్చిన తర్వాత ఇంకా స్కేటింగ్, సైకిల్ గురించి అయితే మళ్ళీ డిస్కషన్ అయితే మొదలైంది మాకు. నాతో ఇంకా ఏదైనా నాతోనే డిస్కషన్ చేస్తారు ఇద్దరు కలిసి. మా అమ్మ నేను స్కేటింగ్ ఆడతానని ఈమె, ఆంటీ నేను కూడా స్కేటింగ్ ఆడతాను, నాకు స్కేటింగ్ వచ్చని. ఇంకా చిన్నపిల్లలు ఎలా ఉంటారు, నేనంటే నేను ఎత్తుకు పై ఎత్తులు వేస్తారు కదా, అదే ఇంకా అంటే వాళ్ళ జన్ వాళ్ళ ఏజ్ని బట్టి అంటే అలానే మాట్లాడాలనిపిస్తుందో ఏమో తెలియదు కానీ ఎత్తుకు పై ఎత్తులు అయితే వేస్తారు. వాళ్ళకి చాలా ఇష్టం అనిపిస్తుంది. ఏదైతే నేనే ముందు అంటే నేనే ముందని అయితే మాట్లాడతారు. చాలా బాగుంటుంది ఆ పిల్లల మాటలైతే. కానీ గొడవలు అయితే చూడు ఇద్దరు కొట్టుకుంటారు, మళ్ళీ మంచిగా అవుతారండి. నేనైతే నా చిన్నతనంలో వీళ్ళ వీళ్ళని మించి ఉన్నానో లేనో అనే ఆ ఫీలింగ్ నాకైతే తడుతుందండి. అంటే ఈ జనరేషన్ పిల్లలు ఎంత ఫాస్ట్గా ఉన్నారు కదా, అయితే పుట్టిన పిల్లలు కూడా అసలు చూసి ఎక్స్ప్రెషన్స్ ఇవ్వడం కానీ స్టిల్స్ పెట్టడం కానీ మనకు అనిపిస్తుంది అరే నేను ఇలా ఉన్నానా అని అనిపి అనే ఫీలింగ్ అయితే కలుగుతుంది కదా. నాకైతే అలా అనిపిస్తుంది సమ్టైమ్స్ అయితే. మా పిల్లల్ని చూస్తే మా పిల్లలైతే ఒకరిని ఒకరిని మించి ఒకరైతే ఇలా చేస్తారు, అలా చేస్తా ఇలా చేస్తా అని అయితే అంటారు. పిల్లలతో ఉంటే ఆ టైమే తెలియదు. అంటే ఇంట్లో ఎస్పెషల్లీ పనులైతే పనులు చేసుకొని పిల్లలతోటే సరిపోతుందండి మ్యాక్సిమం. జాబ్ కంటే ఎక్కువ పనులు ఉంటాయండి ఇంట్లో హోమ్ మేకర్స్కి అయితే.
ఇలా చేసి పెట్టేసరికి జాబ్ చేసిన వాళ్ళు కూడా వస్తారు, అమ్మ నువ్వు ఇంకా ఏం చేసావన్నీ అని అయితే అనేటట్టుగా ఉంటారు. కానీ మన పనులు అయితే మనకు ఉంటాయి. అసలు ఒక్కొక్కసారి పనులు కూడా కావు. ఫైనల్గా అయితే నా గిన్నెలు అయితే కడిగేస్తుంటున్నానండి ఫాస్ట్ ఫాస్ట్గా. పిల్లలైతే సైకిల్ తొక్కుతున్నారు, ఇంకా సైకిల్ ఒకరు స్కేటింగ్ ఒకరు అయితే చేస్తున్నారు. ఇంకా పైన ఎక్కువైతే ఇంకా ఈవినింగ్ వచ్చేసరికి పిల్లలైతే ఆడుకుంటూనే ఉంటారు. ఇంకా నా బట్టలు కూడా ఆరిపోయి నా బట్టలు కూడా కొంచెం వాటర్ అయితే వదిలేసినాయి వదిలేసినాయి అనేసి నేను కూడా బట్టలను అయితే ఆరబె ఆరబెట్టేసుకుంటున్నానండి. ఎక్కువ హ్యారీగాడైతే ఈ మధ్య గోడలు అయితే ఎక్కుతున్నాడు. వానిది ఒక టెన్షన్ అయిపోయింది, వాడితో అరవడం వా వాడుతూనే సరిపోతుందండి. ఈ మధ్య అయితే చెప్పినట్టయితే అస్సలు వినడు, వాడు చేస్తాడు మళ్ళీ అమ్మ చెయ్యనమ్మా అని అయితే మంచిగా బుజ్జ బుజ్జిగా మా మాట్లాడతాడండి. ఏం చెప్తాం, ఏం చేయలేం కదా. ఇంకా యాజ్ ఏ పేరెంట్స్గా మళ్ళీ మనమే బుజ్జగించుకోవాలి, మనమే ఆడిపించుకోవాలి. సో అలా ఉంటుంది చిన్నపిల్లలు ఉంటే. మధ్యాహ్నం ఉతికేస్తుంటే కానీ బట్టలు అయితే వేడైతే బాగా అవుతుంది. పిల్లలే పిల్లలైతే అసలు పడుకోవట్లేదు, చిన్నామె కూడా ఎక్కువ పడుకోవట్లేదు. ఊరికే అంటే లేవ్వడం ఏడవడం అంటే మాటికి లేవ్వడం ఇలా జరుగుతుంది కాబట్టి స్కిప్ చేసి ఈవినింగ్ అయితే స్టార్ట్ చేసుకున్న బట్టల్ని ఈవినింగే ఉతికేసానండి. బట్టలు ఉతికేసి ఇంకా నేను ఇలా అయితే బట్టలు అయితే ఆరేసుకుంటున్నాను. ఈ వేడిని ఇంతగానో చూ ఇంతగానం చూస్తే అసలు వర్షం వచ్చేలా ఉంది అనుకునే లోపే బాగా వర్షం అయితే వచ్చేసిందండి. వామ్మో, చాలా పెద్ద వర్షం అంటే పెద్ద వర్షం అయితే వచ్చింది హైదరాబాద్లో. మా చిట్టిగాడైతే నాకు కొంచెం అయితే హెల్ప్ చేస్తున్నాడు, బట్టలను అయితే అందిస్తున్నాడు. Thank you నాన్న అనేసి నేను కూడా అంటున్నాను. ఫైనల్గా బట్టలు కూడా ఆరేసుకున్నానండి. బట్టలు ఆరేసేసరికి మళ్ళీ నెక్స్ట్ పని ఉంటూనే ఉంటుంది. పిల్లలకైతే స్నాక్స్ అయితే ఇవ్వాలి కదా, టైం టు టైం ఇస్తే పిల్లలు కొంచెం ఆరోగ్యంగా ఉంటారు, హెల్తీగా కూడా ఉంటారు కదా. సో అందుకని పిల్లలకైతే పాలు కూడా ఈవినింగ్ అయితే పాలు ఇచ్చేస్తాను. మ్యాక్సిమం అయితే పిల్లలకి ఈవినింగ్ పాలు, మార్నింగ్ ప్రౌడ్సే పెట్టేటట్టే చూసుకుంటాను. వాళ్ళైతే కొంచెం ప్రౌడ్స్ ప్రౌడ్స్ని అయితే అవాయిడ్ చేస్తారు, అయినా కొంచెం బలవంతంగానే తినపెడతాను. అంటే మరీ ఎంటీ స్టమక్లో అయితే ఉండొద్దు అనేసి బ్రేక్ఫాస్ట్ చేస్తారు. బ్రేక్ఫాస్ట్ కూడా చాలా తక్కువగా తింటారు కాబట్టి కొంచెం ప్రౌడ్స్ తిన్నారంటే కొంచెం బలం కూడా అనేసి ప్రౌడ్స్ని అయితే డైలీ అయితే వాళ్ళకైతే పెట్టేటట్టే చూసుకుంటాను. అందుకే ప్రౌడ్స్ తింటున్నారు కాబట్టి మిల్క్ను స్కిప్ చేద్దామని మిల్క్ని అయితే ఏమి అయితే మార్నింగ్ అయితే ఏమి ఇవ్వట్లేదు.
సో ఇంకా ఇక్కడ వచ్చేసరికి ఇంకా మిల్క్ అయితే తాగేశారు. హోంవర్క్ అయితే చేసుకుంటున్నారండి. అంటే బుక్స్ అయితే ఆర్డర్ చేసుకున్నాం కదా, ఆ బుక్స్ని అయితే కలర్స్ అయితే చేసుకుంటున్నారు. హ్యాపీ అయితే నీట్గా అయితే చేస్తుంది. హ్యారీగాన్ తోటి ఒక్కటే కొంచెం ప్రాబ్లం అయిపోతుంది, అంటే ఎక్కడంటే అక్కడ వేసేస్తాడు. ఫస్ట్ అయితే గ్రీన్ కలర్ అయితే గ్రేప్స్కి వేసాడు, ఎలా పడితే అలా వేసేసాడండి. కరెక్ట్ ఈక్వల్ లైన్లో అయితే వేయట్లేదు. వాడైతే కరెక్ట్గా అయితే చెప్తాడండి. ఏ ఫర్ అంటే A for apple, B for ball ఇలాంటివన్నీ చెప్తాడు. ఎలిఫెంట్, ఫిష్ కానీ ఇలాంటివి అయితే బాగానే గుర్తుపడతాడు. కలర్లు వేయడానికి కూడా ప్రయత్నిస్తాడు. ఎస్పెషల్లీ వీడైతే పెన్నును కానీ పెన్సిల్ని కానీ చాలా మంచిగా పట్టుకుంటాడండి. అమ్మా అలా కాదమ్మా ఇలా అని నాకే చెప్తున్నాడు. నాన్న ఇక్కడ అంతే అంటే, అమ్మ నీకు రాదు నాకే వస్తుంది, నాకు వస్తుంది అమ్మా అనేసి వాడైతే అంటున్నాడు. చాలా చిన్న మాటలు ఎలా ఉంటాయి తెలుసా, మాధుర్యం వాళ్ళతో ఉండిపోతుంది.